రాజా రఘువంశీ, అతడి భార్య సోనం రఘువంశీ మే ఇరవై మూడున మేఘాలయలోని షిల్లాంగ్లో అదృశ్యమైపోయిన విషయం మనకు తెలిసిందే. అయితే ఈ కేసు గత వారం రోజులుగా దేశవ్యాప్తంగా ఎంత సంచలనం రేపిందో మనందరం చూస్తున్నాం. మిస్సింగ్ కేసుని సవాల్గా తీసుకున్నారు పోలీసులు. ఈ క్రమంలోనే జూన్ రెండవ తారీఖున రాజా మృతదేహాన్ని ఫైండ్ అవుట్ చేశారు. కానీ సోనం గురించి అప్పుడు వారికి ఎలాంటి సమాచారం కూడా తెలియలేదు. ఈ కేసు దర్యాప్తు చేస్తూ ఉంటే అనేక రకాలైన ట్విస్టులు, కొత్త కొత్త మలుపులు తెరపైకొచ్చాయి. రాజా మృతదేహం దొరికినప్పటి నుంచి సోనం కోసం పోలీసులు వెతుకుతూనే ఉన్నారు. ఆమెను కూడా చంపేశారా, లేక ఎవరైనా కిడ్నాప్ చేశారా, లేక తనే ఎవరితోనైనా వెళ్లిపోయిందా, ఈ నేపథ్యంలోనే భర్తను చంపించిందా, ఇలాంటి రకరకాల కోణాలు వెలుగులోకి వచ్చాయి. కానీ ఫైనల్లీ సోనమ్మే సుపారీ ఇచ్చి మరి భర్తను చంపించేసింది అని పోలీసులు కనిపెట్టేశారు. అయితే అంతకంటే ముందు సోనం తాను కుటుంబ సభ్యులతో మాట్లాడినట్లుగా చెప్పింది. యూపీలోని ఘజీపూర్ జిల్లాలో ఉన్నట్లు తన కుటుంబ సభ్యులకి తెలియచేసింది. అరెస్టు తరువాత సోనం మొదటి ఫోటోను కూడా పోలీసులు రిలీజ్ చేశారు. అందులో ఒక్కసారి ఆమె చూడండి, ఎంత నిస్సహాయంగా అసలు ఏమీ తెలియనట్లుగా, అయ్యో నా భర్త చనిపోయాడా అన్నట్లుగా మొహం పెట్టి మరి కూర్చున్న ఫోటో చూస్తే ఎవరికైనా జాలేస్తుందా? సోనం ప్రస్తుతం తన భర్తని హత్య చేసిన ఆరోపణలపై అరెస్ట్లో ఉంది. మరొక పక్క సోనం కుటుంబ సభ్యులు సోనంని తీసుకురావడానికి ఘాజీపూర్కి బయలుదేరారు. కానీ ఇంతలోనే ఆమె పోలీసులకు చిక్కింది. పోలీసులు ఆమెని అరెస్ట్ చేసి ప్రస్తుతం వైద్య పరీక్షల నిమిత్తం తీసుకుని వెళ్లారు. ఒక గైడ్ ఇచ్చిన సమాచారం ప్రకారమే పోలీసులు ఈ కేసును ఛేదించారని చెప్పాలి. ఎందుకంటే భర్తతో కాకుండా ఒక ముగ్గురు వ్యక్తుల వెనుక ఈ లేడీ సోనం నడిచి వెళుతూ ఉన్నట్లుగా ఒక గైడ్ గమనించినట్లుగా చెప్పాడు. అది కూడా సోనం వాళ్లతో మాట్లాడుతూ వెళుతూ ఉన్నట్లుగా తాను గమనించినట్లు చెప్పాడు. సో ఇక్కడి నుంచి కేసు టర్న్ తీసుకుంది. పోలీసులు ఆ దిశగా వెతుకులాట ప్రారంభించారు. సోనం దొరికిపోయింది. ఘాజీపూర్లోని నంద్గంజ్ పోలీస్ స్టేషన్ ప్రాంతంలో ఉన్న ఒక దాబాలో కనిపెట్టారు. అయితే సోనంకి పెళ్లికి ముందే ఒక ప్రేమ వ్యవహారం ఉందట. అతడి సహాయంతోనే సుపారీ ఇచ్చి కొంతమంది మనుషుల్ని పెట్టి భర్తని చంపించేసినట్లుగా విచారణలో తేలింది. మొత్తానికి భార్యే భర్తని సుపారీ ఇచ్చి చంపేసిందన్న విషయం తెలుసుకుని ప్రతి ఒక్కరు కూడా అవాక్కవుతున్నారు.